ఆ ప్రాంతాల్లో ఎస్డిఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ముందుగానే మోహరించండి.
ఏమి ఎక్కడ వెళ్తారమ్మా
సో జిల్లాల మూసివేత మనం చూసుకున్నట్లయితే భారీ వర్షాల నేపథ్యంలో జిల్లాల సరిహద్దులు అయితే మూసివేత వేస్తున్నట్టుగా తెలుస్తుంది.
ఫోన్ తీసేస్తాను.
తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందన్న వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో అధికారులు సిబ్రమ సిబ్బంది కూడా అప్రమత్తంగా ఉండాలని సీఎం రేవంత్ రెడ్డి అయితే అన్నారు.
నేను చేసుకున్నాను.
భారీ వర్షాల నేపథ్యంలో ఉన్నతాధికారులతో సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారన్నమాట. ఉన్నతాధికారులకు కీలక ఆదేశాలు జారీ చేశారు. అకాల వర్షాల ప్రభావం ఎక్కువగా ఉండే జిల్లాల్లో సహాయక చర్యలు సిద్ధంగా ఉండాలన్నారు. ఆ ప్రాంతంలో ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ముందుగానే మోహరించాలని చెప్పారు. వాగులు పొంగే ప్రమాదం ఉన్న జిల్లాల అధికారులు అప్రమత్తంగా ఉండాలన్నారు. ముంపు ముప్పు ఉన్న లోతట్టు ప్రాంతాల్లోని కుటుంబాలను సహాయక శిబిరాలకు అయితే తరలించాలని ఆదేశించారన్నమాట.
బఠానీలు తర్వాత తీసుకోకూడదా? అన్నీ ఒకసారి.
జలాశయాలను అధికారులు ఎప్పటికప్పుడు పరిశీలించాలని, నీటి విడుదలపై కలెక్టర్లు క్షేత్రస్థాయి సిబ్బందికి ముందస్తు సమాచారం ఇవ్వాలని, పూర్తిగా నిండిన చెరువులు, రిజర్వాయర్ల వద్ద ఇసుక బస్తాలను ఇసుక బస్తాలను సిద్ధంగా ఉంచాలని, పుర నగరపాలక సంస్థల గ్రామాలు పారిశుధ్యం సంబంధించి మనం చూసుకుంటే ఎప్పటికప్పుడు అయితే పారిశుద్ధ్య నిర్వహణ అయితే చేయాలని చెప్పారన్నమాట.
బఠానీలు.
ఉద్యోగులందరూ కూడా సిద్ధంగా ఉండాలని, మొత్తం మీద ఆ జిల్లాలకు సంబంధించిన సరిహద్దులను కూడా జాగ్రత్తగా మూసివేసి ప్రజలను ఎక్కడికి వెళ్ళనివ్వకుండా కాపాడాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.